అమ్మాయికి
Sir sir.
ఆయన బాబాయ్ రోజు మరమండి ఇద్దరం కలిసి విజయవాడ నుంచి.
సార్ని అక్కడ దించేస్తారా?
ఇక్కడ దించుకొని కాన్వాయ్ ఇక్కడే ఉంటది.
స్పోర్ట్స్ ఆఫీసర్
అదేలే, బాగుంది.
Shuttle court sir ఇది.
కంప్లైంట్ నేను ఆగింది.
అంటే ఇక్కడ పేరెంట్స్ అయినప్పుడు ఫాదర్ని కూర్చోబెట్టి ఫాదర్స్ నుంచి ఇద్దరు
లేదంటే ఒక పని చేస్తాం సార్, ఎవరో ఒకరిని పెట్టి ఇంకొకరిని మీటింగ్ ప్లేస్లో
మీటింగ్ ప్లేస్ పెట్టేస్తే పోతుంది.
కానీ ఈ
ఇక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుకోవడం
అది పిలుస్తారు, ఫాదర్ మదర్ ఎవరు అని పిలిస్తే అప్పుడు వస్తారు.
పీటీలో ఫాదర్ మదర్ కావాలి కదా.
ఇంకోటి అక్కడ మీటింగ్ హాల్లో ఉన్నామంటే బాగుంటుంది.
ఎన్ని క్లాసులు ఇక్కడ మొత్తం?
మొత్తం సార్ 23 క్లాసులు.
23 క్లాసుల్లో ఉండాలా?
23 క్లాసుల్లో జరుగుతుంది.
ఒక పని చేస్తే
అదే ఒక నాలుగైదు రూమ్స్ పెట్టండి, నాలుగైదు రూమ్స్కి ఇక్కడ పెట్టండి.
క్లాసులు
ఓకే సార్.
సార్కి నాలుగైదు
చెప్పండి ముందే, పేరెంట్ మాత్రం
అప్పుడే
అవి కూడా ఆ రెండు రూమ్లు.
1200 రూపాయలు, 1200 రూపాయలు. ఏమేం చెప్పాలనుకుంటే చెప్పేసుకో మొత్తం. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు, పేరెంట్స్ మహాసమావేశం నిర్వహించబడతా ఉంది ప్రభుత్వం తరఫున. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల చదువులు, పాఠశాల అభివృద్ధి, పిల్లల వ్యక్తిత్వం అభివృద్ధి చేయటానికి తగు సలహాలు సూచనలు చేసే విధంగా ఈ కార్యక్రమం జరగబోతుందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను. ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో నిర్వహిస్తుందంటే కేవలం పిల్లల యొక్క వ్యక్తిత్వం అభివృద్ధి, పిల్లల యొక్క వారి చదువులు కానివ్వండి, వారి క్యారెక్టర్ కానివ్వండి, అన్నీ పెంపొందించే విధంగా ఆ లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని చెప్పేసి మనం చేస్తాము. దీనికి ఎటువంటి రాజకీయం లేకపోతే పార్టీలు అటువంటి ఏమీ జోడించుకోకుండా కేవలం ఎడ్యుకేషన్ ఉద్దేశించి, పాఠశాల అభివృద్ధి ఉద్దేశించి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని చెప్పేసి మనం చేస్తాను. మరి టీచర్స్, పేరెంట్స్ అందరితో కూడా రేపు సమావేశం కాబోతా ఉన్నారు. ప్రతి పిల్లవాడి గురించి ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాడు, కాలేజీలో స్కూల్లో ఏ విధంగా చదువుతున్నాడు, ఆయన ఆ విద్యార్థి విద్యార్థిని విద్యార్థి ఏ రంగంలో ఆసక్తితో ఉన్నారు, ఒకవేళ వాళ్ళు ఏదన్నా నిర్లిప్తతతో లేకపోతే ఏదన్నా ఒక డిసింట్రెస్ట్తో కానివ్వండి, లేకపోతే కొంత వీక్నెస్తో కానివ్వండి, అన్నీ కూడా అబ్జర్వ్ చేసి ఒక మంచి రిపోర్ట్ పేరెంట్స్తో చర్చించి పిల్లవాడిని సక్రమైన రీతిలో పెట్టడానికి ఉపయోగించే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని చెప్పేసి సందర్భంగా మనవి చేస్తాను. అంతేకాకుండా పేరెంట్స్ కూడా స్వీయ క్రమశిక్షణ, సెల్ఫ్ డిసిప్లిన్ మెయింటైన్ చేసి, అదేవిధంగా టీచర్స్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, సెల్ఫ్ డిసిప్లిన్ పాటించి పిల్లల వ్యక్తిత్వం కూడా అభివృద్ధి చెందే విధంగా, పిల్లలు కూడా మంచి మార్గంలో నడిచే విధంగా వారిని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని చెప్పేసి కూడా మనవి చేస్తాను. దీంట్లో ఎవరు కూడా రాజకీయ హడావిడి కానివ్వండి, లేదా పార్టీల హడావిడి కానివ్వండి, లేదా పార్టీ బ్యానర్స్, జెండాలు, జిందాబాద్లు అటువన్నీ లేకోకుండా సాదా సీదాగా కేవలం పేరెంట్స్తో, టీచర్స్తో, స్టూడెంట్స్తో సంబంధించిన సమావేశం ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని హాజరవుతారు. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, అంతేగాని ఇంకెవరు కూడా అటెండ్ కారని చెప్పేసి మనం చేస్తాను. ఈ కార్యక్రమాన్ని చాలా దీంతో ఒక లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తున్నాం. రాష్ట్ర ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు, నేను నా కాన్స్టిట్యున్సీలో, సత్యప్రసాద్ గారు ఆయన కాన్స్టిట్యున్సీలో, రవి గారు ఆయన కాన్స్టిట్యున్సీలో, ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని చెప్పేసి మరి ప్రభుత్వం ఆదేశించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఈ పాఠశాలకి చాలామంది దాతలు కానివ్వండి, లేదా చాలామంది ఈ పాఠశాల అభివృద్ధిలో ఎంతోమంది భాగస్వామి ఉండి ఉండొచ్చు. వాళ్ళందరినీ కూడా స్టూడెంట్స్కి తెలియజేసి వాళ్ళందరికీ కూడా thanks ధన్యవాదాలు తెలియజేయటం కూడా ఈ కార్యక్రమంలో ఒక భాగం అని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం. దీనివల్ల ఏంటంటే దాతలు ముందుకు వస్తూ ఉంటారు. ఈ మధ్య చాలామంది అనేక రంగాలు అభివృద్ధి చెందారు మన తెలుగు రాష్ట్రాల్లో నుంచి. వారందరూ కూడా వారి వారి పాఠశాల అభివృద్ధి చేయటానికి ముందుకొచ్చే అవకాశం ఉంటుంది. ఈ పిల్లల చదువుల కోసం వాళ్ళ సహాయ సహకారాలు కూడా ఉంటాయి. కాబట్టి దీన్ని కేవలం ఈ విద్య, స్టూడెంట్స్ యొక్క చదువు, వారి అభివృద్ధికి, పాఠశాల అభివృద్ధికి లక్ష్యంగా చేసుకున్న నిర్వహిస్తున్న పాఠశాల. ఈ విద్యాభివృద్ధి అనేది కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్తో జరగదు. ఏదైతే టీచర్సు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే బిల్డింగ్లు, రంగులు అవి మాత్రమే కాదు, వాటితో పాటు టీచర్స్ సరిపోయినంత మంది, అంటే కేంద్ర ఎన్సీఈఆర్టీకి గైడ్లైన్స్ ప్రకారం టీచర్ ప్యూపిల్ రేషియో ప్రకారం టీచర్స్ని అపాయింట్ చేయటం కానివ్వండి, అదేవిధంగా ఏ విధంగా పాఠాలు చెబుతున్నారు టీచర్స్ అని కంటిన్యూస్ మానిటరింగ్ కానివ్వండి, అటువంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సింది పోయి కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్లు కడతాం, రంగులు వేయటంతోనే మా బాధ్యత విద్యాభివృద్ధి జరిగిందని చెప్పుకోవటం చాలా బాధాకరం. బట్ ఈసారి లోకేష్ గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం విద్యాభివృద్ధి కోసం క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ పిల్లలకు అందించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా ఇన్కంప్లీట్గా ఉండింది. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తారు. ఈ కార్యక్రమాన్ని పేరెంట్స్ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.